చాలా నీరసంగా మాట్లాడారు. ఏం సార్ అంటే ఆరోగ్యం బాగలేదు అన్నారు. నాతో చాలా సన్నిహితంగా మార్క్సిస్టు, ఆయన నాకు గురువు హై స్కూల్లో. నాకు చిన్నప్పటి నుంచి కూడా నేను నేను కమ్యూనిస్ట్గా మారడానికి ఆయనే కారణం. ఆయన ఆయన ద్వారా ఈ సార్ పేరు వినేవాడిని. వెంకటరత్నం గారు అనే ఆయన ఉన్నారు, చాలా అద్భుతంగా రాస్తారు అని చెప్తూ ఉండేవారు. నేను ఎంఏ ఎంఏ వచ్చిన తర్వాత ఎంఏకి వచ్చిన తర్వాత మాట్లాడేవారు ఎవరు, వెంకటరత్నం గారు. తరువాత ఒకరోజు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, సార్ రాసాని గారు, నాకెవరు తిరుపతిలో తెలియదు, నేను రిటైర్ అయిపోయాను, తిరుపతిలో సెటిల్ అవ్వాలని ఉంది, మీరు మాకు ఒక మంచి ఇల్లు, ఒక రెండు బెడ్రూమ్లు, ఒక మామూలు ఒక ఇల్లు చూడండి, మీరు చెప్తే చాలు మేము నేరుగా లగేజ్ తీసుకొని వచ్చేస్తామన్నారు. అప్పుడు నేను ఒక మూడు నాలుగు రోజులు తిరిగి న్యూ బాలాజీ కాలనీలో సుబ్బారెడ్డి గారు, ప్రొఫెసర్ గారు వాళ్ళ ఇల్లు మాట్లాడాను. దాంట్లో దిగారు ఒక మేడం గారు వారు. ఇంకా అప్పటి నుంచి చాలా సన్నిహితంగా రెండు మూడు రోజులకు ఒకసారి మాట్లాడేవారు. వాళ్ళ ఇంటికి నేను పోయేవాడిని, మా ఇంటికి వాళ్ళు వారు వచ్చేవారు. మేడం కూడా, మేడం గారు కూడా చాలా సన్నిహితంగా ఉండేవారు. అలాగే శ్రీకాంత్ గారు ఏదైనా పుస్తకం ప్రింట్ చేస్తే ఆయన మా ఇంటికి అప్పుడు అపార్ట్మెంట్లో ఉండేవాడిని ఎంఆర్పల్లిలో, అక్కడికి వచ్చి ఇచ్చేవారు. ఇప్పుడు తాటితోపు ఇల్లు అక్కడ దూరమైంది కాబట్టి అంత దూరం వద్దులే సార్ అంటే యూనివర్సిటీకి శ్రీకాంత్ గారే నాలుగైదు సార్లు కారులో వచ్చి ఇచ్చిపోయేవారు. అంటే రచయితలు అంటే అంత, కవులు అంటే అంత అభిమానం వారికి. వారు నిజానికి కథకుడు, కథలు రాశారని చాలామందికి తెలియదు. ఆరుద్ర ముందు మాట రాశాడు దానికి, ఆయన వారి కథలకి. అలాగే సాయి, అలాగే అలాగే విశ్వనాథ సత్యనారాయణ ముందు మాట రాశారు, ఆత్రేయ ముందు మాట రాశారు ఒకదానికి. నిజ నిజంగా అందరి అంత గొప్పవారి మన్ననందుకొని ముందుకు వెళ్తు వెళ్ళినటువంటి వారిని చూస్తే నాకు చాలా ఆనందం వేసేది. నేను గర్వపడేవాడిని. వారు స్వయంగా మాట్లాడాలంటే కూడా యూనివర్సిటీకి వచ్చి మాట్లాడే, అంటే దూరం కాబట్టి యూనివర్సిటీకి వచ్చి మాట్లాడేవారు. నేను ఇక్కడికే రమ్మనేవాడిని. పదకొండు నుంచి ఒంటి గంట వరకు అక్కడ ఉంటాం సార్, ఈ రచయితలంతా కలుస్తాం, ఆడికి రండి అంటే ఆడికి వచ్చేవారు. చాలా సరదాగా, చాలా సౌమ్యుడు వారు. గంభీరం ఎక్కువ, సింప్లిసిటీ ఎక్కువ, గంభీరమైనటువంటి చిరునవ్వు ఉంటుంది ముఖంలో. ఒకరిని విమర్శించడం కానీ ఒకరిని డ్యామేజ్డ్గా మాట్లాడడం కానీ ఎప్పుడు చేయలేదు. చాలా అభిమానించేవారు. మంచి రచయిత, మంచి కవి అంటే అభిమానించేవారు. వారి కవిత్వం చూస్తే ఒక నిబద్ధత, ఎక్కడైతే అణగారినటువంటి వర్గాలు ఉంటాయో, ఎక్కడైతే బాధామయ జీవితం ఉంటుందో అక్కడ అడిగోపుల కలం ఉంటుంది.
చాలా అద్భుతమైనటువంటి కవిత్వం. వారి కవిత్వానికి నేను విపరీతంగా అభిమానిని. నేను ఆర్ట్స్ కాలేజీలో ఉన్నప్పుడు నాకు పిహెచ్డి గైడెన్స్కి లేట్ అయింది. ఆయన మొదట మొదట ఆయన పైనే చేయించాలని నా కోరిక ఉండేది. ఆయన మా భీమన్న గారని ఆయనకు చెప్పాను, చేస్తానన్నారు. నాకు లేట్ అయింది. తర్వాత మేడిపల్లి గారి దగ్గర చేర్పించారు. అది మొదటి థీసిస్. కానీ నాకు సాటిస్ఫాక్షన్ లేదు, ఇంకా బాగా రావాలని జయదేవ్ గారు, ఆంధ్ర యూనివర్సిటీలో జయదేవ్ గారు, వారికి చెప్పి చేయించాను. దాన్ని మీరే కరెక్షన్ చేయండి అని అన్నారు. నేనే కరెక్షన్ చేశాను. ఆ థీసిస్ చాలా స్టాండర్డ్గా వచ్చింది. దాన్ని దాన్ని ప్రింట్ చేయాలనుకున్నారు. ముందు మాట కూడా నా దగ్గర రాయించారు. వారు అంత లోపల వెళ్ళిపోయారు. అలాగే ప్రతి పుస్తకానికి శ్రీకాంత్ గారు బొమ్మలు వేస్తే నాకు పంపించేవారు వాట్సాప్లో, ఇది బాగుందా, రెండు మూడు రకాల బొమ్మలు వేసేవాళ్ళు. ఇది బాగుందా అంటే నేను చెప్పేవాడిని ఇది బాగుంది అని. మొన్న నిలువెత్తు సంతకం కూడా మూడు రకాల బొమ్మలు వేసినారు శ్రీకాంత్ గారే. అందులో ఇది ఏది బాగుంటుంది అంటే నేను ఒక మాట అన్నాను, సార్ అది వెనక్కి తిరిగి పోయేటటువంటి ఇది ఉంది కొట్టి సెంటిమెంటల్గా కష్టంగా సార్ అంటే, అటేం లేదు, మీకు ఈ మూడిట్లో ఏది బాగుంటే అది చెప్పండి అన్నారు. ఇది ఇప్పుడు వేసిండేది ఇది బాగుంది సార్ అన్నాను, దాన్ని వేశారు. అట్లాగా ఒక కవిత్వం రాసిన నాకు పంపించేవారు. వెంటనే మీ అభిప్రాయం చెప్పండి అనేవారు. అలాగే నేను ఏదైనా నా కథ కానీ వ్యాసం కానీ ఇట్లా వస్తే కూడా నేను ఆయనకు వాట్సాప్లో పంపించేవాడిని. అట్లా రో రెండు రోజులకు ఒకసారి మేము వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ మాట్లాడుకునేవాళ్ళం. వారు వారు చెప్పేవారు, నాకు తిరుపతిలో ఏకైక తొలి మిత్రులు మీరే అని చాలా అభిమానంగా మాట్లాడేవారు. వారు హఠాత్తుగా వన్ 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 మంత్ అప్పుడు ఫోన్ చేశాను, మళ్ళీ కలుద్దాం అనుకున్నాం, ఏదో పనుల ఒత్తిడి. మొన్న లాస్ట్ దర్శనం కూడా మేము పో బయలుదేరాము, కానీ మార్చిరీలో చేర్చ చేర్చారనేటప్పటికీ మళ్ళీ వెనక్కి పోయినాం. మళ్ళీ ఆ తర్వాత తెల్లవారి ఎప్పుడు తీసుకొస్తారు ఇంటికని తెలియలేదు. చూద్దాం అనుకున్నాం, అదృష్టం పోయింది. అయినా కూడా ఒక మంచి ఆత్మీయ మిత్రులు, పెద్దవారు. నేను ఎప్పుడూ అతన్ని ఒక తండ్రిలాగా అనుకునేవాడిని. పెద్దవారు, చాలా సున్నితమైనటువంటి హృదయం కలిగిన వారు, చాలా అభిమాని, ఒక నిబద్ధత. ఏది మనము ఒక ఎవరి వైపు ప్రతి రచయిత కానీ కవి కానీ ఒకటి ఏమనుకోవాలి అంటే మనం ఎవరి వైపు నిలబడి కథ కానీ కవితను రాస్తామో అది నిబద్ధత. ఆయన నిబద్ధత అణగారిన వారి గురించి రాయడం, అలాగే వేధింపబడిన స్త్రీల గురించి రాయడం, అలాగే దారిద్ర్యం గురించి, దారిద్ర్యంలో బతుకుతున్న వారి గురించి రాయడం, వివక్షకు గురైనటువంటి వారి గురించి రాయడం. వారి కవిత్వం అంతా కూడా ఇరవై ఎనిమిది సంపుటాలు వేశారు. ఒక్కొక్క సంపుటం ఒక అద్భుతం, చాలా అందంగా తయారు చేసేవారు సంపుటాన్ని. వారి కవిత్వం ఒక అగ్ని శరంలాగా ఉంటుంది, అంత వేగంగా ఉంటుంది, అంత పవర్ఫుల్గా ఉంటుంది. అలాంటి ఒక కవి నిష్క్రమించడం అనేది మన తెలుగు సాహిత్యానికి చాలా లోటు అనిపిస్తుంది. నాకు కొంచెం బాధగా ఉంది చెప్పడానికి కూడా. అంత ఆత్మీయులు నాకు. మరి ఆయన లేనందుకు చాలా బాధ వేస్తుంది. ఉండింటే ఇంకా కొద్ది ఇంకా మంచి కవిత్వం వచ్చేది. చాలా అవార్డు కూడా రావాల్సి ఉండింది ఆయనకి. కలెక్టర్ కూడా ఇంతకుముందు గవర్నమెంట్ అవార్డుకు రికమెండ్ చేశారు, నాకు తెలుసు అది. రికమెండ్ చేశారు కానీ రాలేదు. అవార్డులు ఏముంది, అందరికీ తెలిసిన అన్ని పైరవీల సమాచారం, ఏమి ఒరిజినల్గా రావు. కానీ ఈయనకి కేంద్ర సాహిత్య అకాడమీ ఎప్పుడో రావాల్సినటువంటి ఆ స్థాయి ఉన్నటువంటి రచయిత. బాధ అది. బాగా రాసే వాళ్ళకు రావు, పనికిరాని వాళ్ళకు వస్తుంటాయి ఎక్కువ మందికి ఎక్కువ మందికి. అది ఇట్లా మంచి వాళ్ళకు వచ్చింటే వాళ్ళ సాహిత్యం అవార్డు వస్తే ఆ సాహిత్యం సామాన్యులకు కూడా చదవాలని ఎక్కువ మందికి అందుతుంది. అదొకటే ప్రయోజనం. ఆ అవార్డు వల్ల వచ్చేది ఏమీ లేదు. దానిపైన ఒక కాన్సన్ట్రేషన్ పెరిగి ఆ వ్యక్తి పైన ఆ వ్యక్తి రచనల్ని అందరూ చదవాలనే ఒక దృష్టి ఏర్పడుతుంది. అంతకుమించి ఏమి అవార్డు వల్ల ప్రయోజనం ఏమీ లేదని నేను అనుకుంటున్నాను. అట్లాంటి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రాదగినటువంటి గొప్ప కవి లేకపోవడం అనేది మన తెలుగు సాహిత్యానికి పెద్ద లోటుగా అనుకుంటూ, వారు నిజంగా జీవితాంతం నాకు స్మరణీయులే, గుర్తుంటారు. అలాగా అట్లాగే వారి కుటుంబానికి తీవ్రమైన నేను సంతాపాన్ని తెలియజేస్తూ.